Hi friends, welcome to A H information. Friends, రాష్ట్రంలో ఉండే YSR పెన్షన్దారులకు రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ భారీ శుభవార్త చెప్పారండి. అలాగే కొన్ని కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో మీరు లైక్ చేస్తే కనుక వేరే వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఏపీలో మే ఒకటి నుంచి ప్రారంభమయ్యే పెన్షన్ల పంపిణీపై కలెక్టర్లు కీలక ఆదేశాలు జారీ చేశారండి. అలాగే లబ్ధిదారులెవరూ పెన్షన్ కోసం గ్రామ మరియు వార్డు సచివాలయాలకు రావాల్సిన అవసరం లేదని కూడా ప్రకటించారు. గత నెల ఎవరైతే దివ్యాంగులు మరియు వితంతువులు అలాగే వృద్ధులు చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. సో గత నెల పెన్షన్దారులకు జరిగిన అసౌకర్యాలను చింతిస్తూ రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు అయితే జారీ చేసిందండి. సో ఎవరైతే దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు మరియు మంచానికి పరిమితమైన వారు, వీల్ చైర్లో ఉన్నవారు, సైనిక పెన్షన్ పొందేవారు, వితంతువులకు అలాగే వృద్ధులకు ఇంటి వద్దే పెన్షన్ పంపిణీ చేయాలని రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు అయితే జారీ చేసిందండి. అలాగే ఎవరైతే మిగతా వారికి ఖాతాలు ఉంటాయో వారికి ఖాతాల్లో జమ చేస్తామని వెల్లడించడం జరిగింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మే ఒకటి నుంచి ప్రారంభమయ్యే పెన్షన్ల పంపిణీపై భారీ శుభవార్త అయితే చెప్పడం జరిగింది. వృద్ధులు, వితంతువులు వీరందరూ ఇక సచివాలయాలకు వెళ్ళి డబ్బులైతే తీసుకునే అవసరం లేదు. వారి యొక్క ఇంటి వద్దకే వెళ్ళి పంపిణీ అయితే చేయనున్నారు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.